Hi friends, అందరికీ నమస్తే అండి. నేను మీ హిందూపూర్ శశినండి. హిందూపూర్లో లక్ష రూపాయల వినాయకులు చూసారా? అయితే ఈ వీడియో ద్వారా ఆ లక్ష రూపాయల వినాయకులు ఎలా ఉంది అనేది అయితే మనం చూసేద్దాం. మరి మొదటిసారిగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మరైనా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తా. Let's watch it. So address ఏంటంటే అండి, మనకు హిందూపూర్ నుంచి కొట్నూరు రావాలండి. కొట్నూరు నుండి ఇక్కడ గోరెంట్ల రూటు, అదేవిధంగా బిట్ కాలేజ్ వెళ్తుందండి ఈ రూటు. సో ఈ రూట్ దగ్గరకు వచ్చేస్తే మనకైతే ఇక్కడ కొంచెం ముందర వచ్చేసిన తర్వాత కొట్నూరు నుండి బిట్ కాలేజ్ రూట్ పక్కన ఇక్కడ హెచ్పి పెట్రోల్ బంక్ అనేది ఒకటి ఉందండి. ఈ బంక్ బ్యాక్ సైడే ఇక్కడ పెద్ద గోడన అయితే ఉందండి. లక్ష రూపాయలు అంట ఒక్కొక్క వినాయకుడు, లక్ష రూపాయల పైనే ఉందంట. సో మనమైతే ఇక్కడ ఇంకా ముందుకెళ్ళేసి చూద్దాం. ఇంకా అలా లోపలికి వచ్చేస్తే మనకి ఇక్కడ చూడొచ్చు, చాలా పెద్ద గోడనండి. ఈ గోడౌన్లో లక్ష రూపాయల నుండి ఉన్నాయంట విగ్రహాలు. ఫస్ట్ టైం అయితే ఈ గోడౌన్ అయితే పెట్టేశారు ఇలా.
సో ఫ్రెండ్స్, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో వినాయకులు అయితే రెడీ చేస్తున్నారు.
ఇప్పుడైతే ఇక్కడ మనమైతే గోడౌన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ సంబంధించిన అన్న వాళ్ళు ఉన్నారు. సో అన్న వాళ్ళతో అయితే కనుక్కున్నాం. హాయ్ బ్రదర్.
హాయ్.
అన్న మీ పేరు?
నా మంజునా.
మంజు అన్న. ఇక్కడ ఎంతలో స్టార్ట్ అవుతుంది అన్న ఇక్కడ కాస్ట్?
వన్ ల్యాక్ నుండి స్టార్ట్ అవుతుంది.
వన్ ల్యాక్ నుండి స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉంది కదా ఇక్కడ, స్టైల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది.
అవునవును. అవును.
ఓకే, ఇక్కడ ఎవరు రెడీ చేస్తున్నారు?
నా rakesh arts ఇదంతా ఓనరు.
ఓకే,
అండ్ మేము వచ్చి మెయింటెనెన్స్ చేస్తాము.
మెయింటెనెన్స్ చేస్తున్నారు. సో ఇక్కడ విగ్రహాలు కూడా చాలా చాలా డిఫరెంట్ స్టైల్స్ ఉంది. ఇది రెడీ చేయాలంటే ఎన్ని డేస్ పడుతుంది ఒక విగ్రహం?
One week two weeks పడుతుంది.
Two weeks one okay, ఒక టూ వీక్స్ వరకు పడుతుందంట. సో మొత్తానికి అయితే చాలా మంచి విగ్రహాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో మీరైతే ఇక్కడ వచ్చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ అన్న వాళ్ళ అడ్రస్ టోటల్ గా అయితే నంబర్, ఫోన్ నంబర్ కూడా నేనైతే డిస్క్రిప్షన్ లో అయితే ఇచ్చేస్తాను. సో మనమైతే ఇక ఈ విగ్రహాలు అయితే చూసుకున్నాం ముందుకెళ్ళి. Okay, thank you brother.
So ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే వినాయకునికి సంబంధించిన డిజైన్స్, దాంతోపాటు ఇక్కడ చూడండి, ఇక్కడ వినాయకుడికి ఎలా ఉందో డిజైన్స్ అనేది. సో అదే విధంగా వీళ్ళు ఇక్కడ చూడొచ్చు. సో ఈ డిజైన్స్ అన్ని వీళ్ళే ఓన్ గా రెడీ చేస్తారంట. సో ఇక్కడ చూడొచ్చు మనం చిన్న చిన్న గుండ్లు, దాంతోపాటు ఇక్కడ చూడండి ఈ విధంగా ఉంటదండి. ఈ విగ్రహం వచ్చేసి రాకేష్ కళా ఆర్ట్స్ నుంచి తీసుకొచ్చారంట. సో అక్కడక్కడ అక్కడక్కడ ప్యాచెస్ ట్రాన్స్ఫర్లో ఇక్కడ అక్కడ నుంచి తీసుకొచ్చే టైంలో అయింది. సో కొంచెం ప్రాబ్లం అంటే దానివల్ల అంత క్లియర్గా వాళ్ళు మళ్ళీ ఇక్కడ రిపేర్ చేస్తున్నారు వినాయకుడిని. ఈ విధంగా చూస్తే వాళ్ళు ఎక్కడన్నా ప్యాచెస్ ఏమైనా కొంచెం వాళ్ళు అక్కడ నుంచి తీసుకొచ్చే టైంలో ఏదైనా ప్యాచెస్ పోయింటే ఆ ప్యాచెస్ కోసము ఈ పౌడర్తో, పిఓపి పౌడర్ కదా ఇది, ఈ పౌడర్ని ఆ ప్యాచెస్కి అయితే యూజ్ చేస్తారండి.
ఇక్కడ చూడండి, చాలా చాలా సూపర్ గా ఉంది వినాయకుడు. ఇదైతే ఆల్రెడీ రెడీ అయిపోయింది. బుక్ అయిందా ఈ వినాయకుడు అన్న?
అయింది.
ఎంత?
ఒకటి పదికి అయిపోయింది. పది
ఒకటి పదినా? ఓకే. వచ్చేస్తే ఇక్కడ చూడండి, ఈ విగ్రహం సు- చాలా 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 సూపర్ గా ఉంది చూడండి. అంత న్యూ న్యూ డిజైన్స్. హిందూపూర్లోనే ఫస్ట్ టైం అండి ఇలాంటి డిజైన్స్ అయితే తెప్పించారు వీళ్ళు. అన్న, ఈ వినాయకుడు ఎంత పడుతుంది?
ఒకటి యాభై అయింది అప్పుడే ఆర్డర్ అయిపోయింది.
వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఈ వినాయకుడు. ఎక్కడ, ఎవరు పర్చేజ్ చేశారు?
బోయపేట.
బోయపేటలో. Okay, super. One and half lakh కి ఈ వినాయకుని అయితే ఆల్రెడీ బుక్ అయిపోయిందంట ఈ వినాయకుడు. సో ఇటు సైడ్ చూద్దాము. ఇక్కడ కూడా మనం చూడవచ్చు ఈ వినాయకుడు. ఈ వినాయకుడు ఎంత బ్రదర్?
ఇది మొత్తం ఇది వన్ అండ్ హాఫ్ ఉంది.
ఇది వన్ అండ్ హాఫ్ ల్యాకేనా?
One and half.
Okay, ఈ వినాయకుడు కూడా వన్ అండ్ హాఫ్ ల్యాక్ అంట. ముందుకు వచ్చేస్తే ఈ వినాయకుడు చూడండి. ఇక్కడ ఇంకొక డిఫరెంట్ స్టైల్, చాలా చాలా సూపర్ గా ఉంది. ఇక్కడ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్సే కదా ఉంది?
అన్ని డిఫరెంట్.
డిఫరెంట్ స్టైల్స్
లేవు, అన్ని డిఫరెంట్.
ఓకే, ఇది ఎంత పడుతుంది మనకు విగ్రహం?
ఒకటి అరవై.
ఒకటి అరవై. ఓకే, ఇక్కడ వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ అంటే ఏమన్నా ఇంకా తక్కువ ఏముండదా?
అయితే వచ్చి కలిసి ఎంత మాట్లాడితే
మాట్లాడితే ఆ, కొంచెం డిస్కౌంట్ చేస్తారు.
డిస్కౌంట్.
ఓకే, ఆ, ముందుకు వచ్చేస్తే ఇక మరొక వినాయకుడు చూడొచ్చు మనము. ఇది ఇంకొక ఆకారంలో ఉందండి విగ్రహము. ఈ వినాయకుడు ఎంతనా?
ఇది ఒకటి అరవై.
One one lakh sixty.
ఈ లైన్స్ అంతా ఒకటి అరవై.
ఓకే, చాలా సూపర్గా ఉందన్న. ఈ టోటల్ లైన్ అంతా ఇక్కడ ఉండేవన్నీ వన్ లాక్ సిక్స్టీనేనా? సో ఇటు పక్క వచ్చాను, మరొక వినాయకుడు కూడా మనం చూడొచ్చండి. ఈ వినాయకుడు కూడా వన్ లాక్ సిక్స్టీ థౌజండ్ అంట. ఇక మీరు వచ్చేసి ఇక్కడ డిస్కస్ చేసుకుంటే వాళ్ళు డిస్కౌంట్ కూడా చేస్తారు. చాలా చాలా మంచి విగ్రహాలు హిందూపూర్లో అయితే వచ్చాయండి ఈసారి. సో ఇక్కడ చూస్తే ఇదొక స్టైల్లో ఉంది విగ్రహము. ఇక్కడ చూడండి, దాంతోపాటు ఇక్కడ ఈ ఆకారం చూడండి, చాలా చాలా సూపర్గా ఉంది చూడండి. పాము పిడకలు కదన్నా పక్కన. ఇక్కడ చూడండి, ఇది కూడా వన్ లాక్ సిక్స్టీ థౌజండ్ అంట. సో ఇంకా ముందుకు వెళ్తే అక్కడైతే ఇంకోటి విగ్రహం అయితే రెడీ చేస్తున్నారు.
ప్యాచ్ వర్క్ అయింది పైన.
ఓకే, మనకి ఈ పక్క వచ్చేస్తే ఇది చూడవచ్చు మనము, శివుడు విగ్రహమా? చాలా చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇది ఎంత కాస్ట్?
ఇది సేమ్.
వన్ లాక్ సిక్స్టీనా? ఓకే, చాలా అద్భుతంగా ఉన్నాడు చూడండి.
ప్యాచ్ వర్క్ అయింది.
ఓకే ఓకే ఇది ఇంకా పెయింటింగ్ అంతా చేయాలి దీనికి. వినాయకుడు ఎన్ని అంటే ఆరు చేతులు ఉన్నాయి వినాయకునికి. అన్న, ఇది ఎంత కాస్ట్?
ఇది అంతేనా?
వన్ సిక్స్ అన్న. So one lakh sixty thousand అంట. ఎంత ఉంటుంది అన్న హైట్ ఇది?
హైట్ బ్యాక్ డ్రాప్ గల్.
కొన్ని పదహారు పదిహేడు వస్తుంది.
పదహారు పదిహేడు ఉంటుందా?
పదిహేడు వస్తుంది పదిహేడు వస్తుంది.
ఓకే, చాలా చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
బ్యాక్ డ్రాప్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మారాలి, ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి.
ఓకే ఓకే, ఇంకా మనం ఇటు సైడ్ వస్తే సో ఇక్కడ కూడా చూడొచ్చు, ఇంకా పెయింటింగ్స్ అయితే జరుగుతున్నాయి. సో మీకు కావాలంటే మీరు ముందుగానే వచ్చేసి వీళ్ళతో అయితే మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు.
పెయింటింగ్ సెలెక్ట్ చేసుకొని మీ పద్ధతిలో ఓనర్ ఇప్పుడు కాలేదు కాబట్టి వాళ్ళే సెలెక్ట్ చేసినా కూడా అదే అదే.
ఆ పెయింటింగ్స్ కూడా వాళ్ళే సెలెక్ట్ చేసుకోవచ్చు వచ్చేసి, వాళ్ళకి ఏ పెయింటింగ్స్ కావాలంటే అది వేసిస్తారు. ఓకే, మొత్తానికైతే మీరైతే ఇక్కడ వచ్చేయచ్చు. నేనైతే వీళ్ళ నంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో మీరైతే వీళ్ళతో కాంటాక్ట్ అయిపోవచ్చు. మళ్ళీ ఇక్కడ ముందుకు వస్తే ఇది వచ్చి పార్ట్స్ అండి వినాయకులవి. ఇవన్నీ ఎక్కడి నుంచి తెప్పించారనా?
ఇది ఎక్కడి నుంచి అన్న? ముంబైది శ్రీ రా రాకేష్ కలార్ట్స్ దాంట్లో నుంచి
ముంబై ముంబై నుండి తీసుకొచ్చారు. ఓకే, సో మనం ఇక్కడ చూడొచ్చు. సో అన్ని పార్ట్స్ అయితే ఇక్కడ చూడొచ్చు మనము.
శ్రీ రాకేష్ రాకేష్ కలార్ట్స్
రాకేష్ కలార్ట్స్ నుంచి తెప్పించారు ఇవన్నీ, యలహంక.
యలహంక
సో వాళ్ళు వచ్చి ముంబై నుండి తెప్పించుకున్నారు అక్కడ.
ముంబై.
ఓకే, మనం ఇలా ముందుకు వచ్చేస్తే ఆల్రెడీ ఇక్కడ చూస్తున్నారా, ఈ పార్ట్స్ తోనే వీళ్ళైతే రెడీ చేస్తున్నారు పైన. ఇంకా ముందుకెళ్తే పార్ట్స్ చూపిస్తామండి. మనం ఇలా ముందుకు వచ్చేస్తే ఇక్కడ చూడొచ్చు మనము, ఈ షెడ్ లోనే అతి పెద్ద వినాయకులు చూశారు. అన్నిటికన్నా పెద్ద వినాయకుడు హెడ్ అయితే ఇదండి. సో ఇది ఎప్పుడు రెడీ అవుతుందన్న?
Two weeks
Two weeks. ఇంకా వినాయక చవితి వచ్చే లోపల మొత్తానికి అన్ని విగ్రహాలు అయితే కంప్లీట్ చేసేస్తారు.
మొత్తం కంప్లీట్.
ఎన్ని అవుతాయన్నా ఇక్కడ టోటల్గా అనుకోండి?
టోటల్ ఇప్పుడు పార్ట్స్ బట్టి ఆర్డర్ బట్టి చేస్తాము.
ఓకే
అంటే ఆర్డర్ ఏం తీసుకున్నాను ఇప్పుడు ఉన్నాయి అంతే.
ఓకే ఓకే ప్రజెంట్ వాళ్ళు ఆర్డర్ ఇచ్చేసిపోతే వాళ్ళు టోటల్గా మీకు ఇక్కడ ఇక్కడ రెడీ చేపిస్తారు.
ఆర్డర్ ఇప్పుడు తీసుకునేదేం లేదు, ఇప్పుడు ఉన్నాయి ఉన్నాయి. ఇప్పుడు ఆర్డర్ బట్టి తెచ్చి తెప్పించుకునేది. ఇప్పుడు ఆర్డర్ అంటే మనకు అర్జెంట్ అంటే ఇవి ఉన్నదే కదా, ఇప్పుడు రెడీ అయినాకే కదా.
తెప్పించుకోండి. అవునవును అవునవును. అందరికి వస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా పార్ట్ ఎలా ఉంది చూడండి. ఈ పక్క విగ్రహము. సో ఇదంతా ఏ ఏందన్న ఇది?
పిఓపి పిఓపి
పిఓపి మట్టితోనా? మట్టి కాదు కదా, పిఓపి.
పిఓపి మొత్తం పిఓపి
ఇదంతా మొత్తం పిఓపితోనే రెడీ చేస్తారంట. అది దీని లోపల ఏం వేస్తారన్న? ఇది అట్టలాగా ఉంది.
ఐరన్ మొత్తము బంబు అవి ఎదురు బొంగులను మొత్తం ఐరన్.
ఓకే ఓకే, అలాంటివి వేస్తారా
దాని గురించి చూపించింది బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్
ఇక్కడ? ఓకే, మనకైతే పార్ట్స్ అయితే ఒక్కొక్క పార్ట్ని కల కలిపేసి ఒక పెద్ద విగ్రహాన్ని అయితే రెడీ చేస్తారు. సో ఇక్కడ ఈ విధంగా ఉంటుందన్న. సో ఈ విగ్రహాలు అయితే మనకు పిఓపితో పాటు ఐరన్ తో రెడీ చేస్తారంట.
full safety.
ఇక్కడ చూడండి,
లోపలంతా ఐరన్,
విగ్రహం అంతా ఐరన్నే.
లోపల లోపల అంతా ఐరన్,
ఓకే, సో ఇక్కడ మనం చూడొచ్చు.
ఏ డ్యామేజ్ కాకుండా మొత్తం ఐరన్ చేస్తాం అంతే. లోపల ఉండేదంతా
సో మనకి లోపలంతా ఐరన్ ఐరన్తో రెడీ చేశారు. ఇక్కడ దాంతోపాటు వుడ్ అనేది కూడా వేశారండి. ఇక్కడ టోటల్ అయితే మనం ఇక్కడ చూడొచ్చు, వర్క్ అయితే చేస్తున్నారు.
కామన్ వర్క్ స్టార్ట్.
ఒక వినాయకుని రెడీ చేయాలంటే ఎంత టైం పడుతుంది?
వాళ్ళు రెండు ఒక వీక్లో రెడీ చేస్తారు.
ఒక వీక్లో పడుతుందా ఒక పెద్ద వినాయకుడు రెడీ చేసుకోవాలంటే?
వీక్ రెండు వీక్ అంటే టూ వీక్స్ పడుతుంది.
ఓకే, ఇది ఏమిటి కానీ యూజ్ చేస్తారా?
ఈ ఫేస్ పార్ట్స్కి
ఇది దీనికా ఆ జాయిన్ చేసే కోసము ఇది యూజ్ చేస్తారు అయితే. ఓకే, సో ఒక్కొక్క విగ్రహం చేయాలంటే మినిమం వన్ వీక్ టైం తీసుకుంటారంటండి. సో ఎంత చాలా పెద్ద ప్రాసెస్ ఉన్నట్టే ఉందన్న పెద్ద పెద్ద వినాయకులు చేయాలంటే.
పెద్దది.
ఇక్కడ చూడొచ్చు, చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి అయితే, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో ఉన్న వినాయకులు అయితే. సో మనం ఇక్కడ చూస్తే చాలా అద్భుతంగా ఉన్నాయి చూడండి వినాయకులు. ఇంకా వర్క్ అయితే ప్రోగ్రెస్ జరుగుతుంది. ఇంకా మన సెప్టెంబర్లో కదా వచ్చేదన్న వినాయక చవితి. సో మొత్తానికైతే ఆర్డర్లు కూడా బుక్ అయితే చేసుకునే సార్ హిందూపూర్లో కూడా. లక్ష పదివేలకు పైన కాస్ట్ అండి ఒక్కొక్క విగ్రహము. చాలా మంది బయట వెళ్ళేసి కొంటుంటారు. మన హిందూపూర్లోనే ఇక్కడ మనకు బిట్ కాలేజ్ వెళ్ళే రూట్లో,
Orient road petrol bunk back side.
Okay, మన కొట్నూరు నుంచి వస్తే ఇక్కడ గోరెంట్ల రూటే కదా ఇది, బిట్ కాలేజ్ కూడా వెళ్తుంది. సో అదే route H P petrol bunk ఉంది, దాని వెనకాల షెడ్ ఇది.
Orient route
చాలా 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 సూపర్ గా ఉంది బ్రదర్. ఇది ఎంత?
ఒకటి డెబ్బై రెండు ట్యాంక్ లేదు.
ఒకటి డెబ్బై. ఇది బుక్ కాలేదా ఇంకా మరి? అయితే స్టాండింగ్ వినాయకుడు అన్న ఎన్ని అడుగులు ఉండొచ్చు అన్న ఇది?
ఇది పంతొమ్మిది వస్తుంది బ్యాక్ డ్రాప్ ఒరిజినల్ వస్తుంది మొత్తం అంతా నెమిలి ఒరిజినల్ వస్తుంది పెంచిన బ్యాక్ సైడ్
సో మనకి ఓకే, అవునా, టోటల్ పంతొమ్మిది అడుగులు. సో మనకి హిందూపూర్లో కూడా పర్మిషన్ ఉంటుంది అంటారా?
ఉంటుంది ఉంటుంది.
ఉంటుందా? ఓకే,
మనకు పెద్ద గరడి అవన్నీ ఉన్నాయి కదా,
అవునవునులేండి. ఎంత ఉండొచ్చు మన గరడి?
గరడి ఐదే లేదు
అంత ఐడియా లేదా? ఓకే, ఇది ఇక్కడ చూడండి అన్న, ఇది ఏం స్టైల్ అన్న? చాలా సూపర్గా ఉంది ఇది వినాయకుడు.
అన్న. ఇది సేమ్
వన్ ల్యాక్ సెవెంటీ నైనా? కింద ఏమన్నా ఇంకా వస్తుందేమో కదా ఇది,
వస్తుంది మనకి ఆప్షన్ మన బట్టి ఉంటుంది. మన ఆర్డర్ బట్టి ఉండే వాళ్ళు ఏ సెలెక్ట్ చేయమంటే అది పెట్టి
డిఫరెంట్ స్టైల్స్లో సెలెక్ట్ చేపిస్తారు. ఇది వన్ ల్యాక్ సెవెంటీనే మరి అయితే. ఇక్కడ ఈ చిన్న విగ్రహాలన్నా ఒకటి పది, ఆ పక్క అన్నీ ఒకటి పది.
ఒకటి పది నాకు ఆ మూడు.
Okay okay. So ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే ఒకటి పది లక్ష పదివేల నుంచి ఆ విగ్రహాలు అయితే స్టార్ట్ అవుతాయి. అక్కడ నుంచి మనకు లాస్ట్ హైయెస్ట్ రేట్ అన్న వినాయకులు.
ఈ షెడ్ ఇప్పుడు ఇంకా రెడీ కాలేదు, మొత్తం ఇంకా స్టార్ట్ కాలేదు నావి.
ఓకే,
అవి ఇంకా హైయెస్ట్ ఉన్నాయి.
ఇలా వచ్చేస్తే ఇంక ఇలా వస్తే ఇక్కడ చూడండి ఈ విగ్రహము చాలా చాలా సూపర్ గా ఉంది అన్న. ఈ వినాయకుడు ఎంత ఉంది అన్న?
ఒకటి అరవై
వన్ లాక్ సిక్స్టీనే. ఇది కూడా చాలా చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి వన్ లాక్ సిక్స్టీ థౌజండ్ అంట ఈ విగ్రహము. చేస్తే ఇది కూడా ఎంతనా? ఈ వన్ లాకేనా?
ఇది One lakh sixty.
One lakh sixty. Okay, ఇక్కడ చూడండి ఇదే విగ్రహం కూడా వన్ లాక్ సిక్స్టీ అంట. సో ఇది టెంకాయ నార్ అండి. సో ఒక వినాయకుని రెడీ చేయాలంటే మినిమము ఒక వన్ వీక్ పడుతుందంట పెద్ద పెద్ద వినాయకులు ఇవన్నీ.
టెంకాయ పీచు.
సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూడొచ్చు, వీళ్ళైతే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా స్టైల్స్ ఇక్కడ వీళ్ళైతే ఇక్కడ రెడీ చేసేసి ఇవన్నీ అక్కడ చూడండి, ఆ క్లిప్తో వాళ్ళు కొట్టేసి స్టాప్లర్ టైపు ఉంది, దాన్ని అయితే వాళ్ళు కొట్టేసి ఏదో గమ్లాగా అతికిస్తున్నారండి. సో ఈ టోటల్గా ఇక్కడ చూస్తున్నారా, వీళ్ళు ఎంత నీట్గా రెడీ చేస్తున్నారు చూడండి. టోటల్ వీళ్ళైతే ముంబై నుండి వచ్చారంట. విగ్రహాలు అయితే చూడ. సో ఇక్కడ చూడండి, ఈ డిజైన్ రావాలంటే నిజంగా మంచి టాలెంట్ ఉండాలి వాళ్ళతో. ఆ టాలెంట్ ఉంది కాబట్టి వాళ్ళు ముంబై నుండి వచ్చేసి ఇక్కడ ఇలా రెడీ చేస్తూ అక్కడ చూడండి చెవు మీద పెడుతున్నారు చూడండి, అది దానికి ఆ స్టాప్లర్ తీసుకునేసి వేసేస్తారంట. సో ఇక్కడ డిజైన్స్ అయితే మనం అన్న రెడీ చేస్తున్నారు చూడండి. ఈ డిజైన్ అయితే వాళ్ళు అక్కడ చూడండి
जेवण तरी घेऊन गेले, तिथे चावी आहे, चावी कोण घेऊनच नाही आला.
ఆ డిజైన్ చేసుకోవడానికి కూడా వచ్చారండి. చాలా చాలా సూపర్గా ఉన్న విగ్రహాలు అయితే. ఈ పక్క వస్తే మనకైతే పార్ట్స్ చూడండి, ఈ ఒక్కొక్క పార్ట్ని యాడ్ చేసేసి ఒక వన్ వీక్ పడుతుందంట పెద్ద పెద్ద విగ్రహాలు చేయడానికి. సో ఇక్కడైతే చాలా మంది ఆల్రెడీ వచ్చి ఆల్రెడీ బుక్ కూడా చేసుకున్నారంట విగ్రహాలు. ఇక్కడ చూడండి ఎంతెంత పెద్ద టెంట్ ఉందో ఇక్కడ చూడొచ్చు. సో మనకైతే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకా రెడీ అవుతా ఉంది. చాలా పెద్ద వినాయకుడు, ఇంకా మినిమం వన్ వీక్ వరకు పడుతుందంట ఈ వినాయకుడు రెడీ కావాలంటే.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అండి. మరైనా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తా, ప్లీజ్ సపోర్ట్ అండి. ఇక మంచిగా అయితే వినాయక చవితి అయితే వచ్చేస్తుంది సెప్టెంబర్ సెవెంత్. సో హిందూపూర్లో ఇంకా రచ్చ చేసేద్దాం. మొత్తానికి వినాయకులు అయితే చాలా చాలా అద్భుతంగా ఉన్నాయండి. Thank you, thank you for watching. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.